అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. దాదాపు 2 రోజుల నుండి అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. నిన్న 2 వరకు అసెంబ్లీ నడిచింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు గారు నిన్న అసెంబ్లీలో రఫాడించిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేచి హరీష్ రావుని ప్రశ్నలు అడగడం, హరీష్ రావు ప్రశ్నలకు సమాధానం చెప్పడం, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, తర్వాత సీతక్క, ఇట్లా అనేక మంది మంత్రులు లేవడం, హరీష్ రావుని ప్రశ్నించడం, హరీష్ రావు ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడం. ఇక నిన్న ఒక రకంగా చూస్తే హరీష్ రావు మొత్తానికైతే రఫాడించిండు అసెంబ్లీలో. రేవంత్ రెడ్డి హరీష్ రావు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయిండు. మంత్రులు అయితే నోరు మూసుకున్నారు. జూపల్లి కృష్ణారావు, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలే హరీష్ రావు అడిగినటువంటి ప్రశ్నలకు, హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలకు. చిన్న గట్టిగా కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిన హరీష్ రావు. చాలామంది అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ మంత్రులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల తాకిడికి హరీష్ రావు మాట్లాడడేమో, ఎందుకంటే రేవంత్ రెడ్డి దగ్గర 660 పేజీలకు సంబంధించినటువంటి కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఉన్నది. ఆ రిపోర్ట్ని రేవంత్ రెడ్డి చదువుతాడు, హరీష్ రావు బండారం, కేసీఆర్ బండారం అసెంబ్లీలో బయటపడుతుంది. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ 15 నెలల నుండి మొత్తం కాళేశ్వరం పైన ఎంక్వైరీ చేసి తర్వాత పీసీ ఘోష్ గారు రిపోర్ట్ ఇచ్చిర్రు. ఆ రిపోర్టులో ఖచ్చితంగా హరీష్ రావు బండారం బయటపడుతుందని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ హరీష్ రావు ఆయన ఒక్కొక్క మాట నిన్న తూటాల లెక్క బయటకు వచ్చినాయి. దాదాపు 2 గంటల దాకా, రాత్రి అర్ధరాత్రి 2 గంటల దాకా అసెంబ్లీ సమావేశాలు నడిచినాయి. దాంట్లో ఎంఐఎంకి సంబంధించినటువంటి కీలక నేత ఆయన కూడా మాట్లాడిండు. తర్వాత రేవంత్ రెడ్డి ఆయన మాట్లాడిన మాటలకు సమాధానం చెప్పలేకపోయిండు. రేవంత్ అన్న ఎందుకో కోప్పడుతున్నాడు అసెంబ్లీలో, ఫ్రస్ట్రేషన్ లెక్క మాట్లాడుతున్నాడు. ఏంది మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, మీ సలహాలు ఏమని చెప్పినాం, సూచనలు ఏమని చెప్పినాం, ఇష్టానుసారంగా మాట్లాడితే నడవదు, డిసిషన్ నేను తీసుకుంటా, నేను ముఖ్యమంత్రి కదా, మీరెవరు చెప్పడానికి అని చెప్పి రేవంత్ అన్న నిన్న కోప్పడ్డాడు. సరే, ఇవన్నీ అంశాలపైన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ హరీష్ రావుకు సంబంధించినటువంటి 8 వీడియోలు ఉన్నాయి మన దగ్గర, 8 బైట్స్. ఒక్కొక్క బైట్ ఒక్కొక్క బైట్ నేను మీకు వరుసగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి చుక్కలు చూపించిన హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ గురించి ఏం మాట్లాడిండో ఒక బయట మీకు వినిపిస్తా. ఫస్ట్ ఈ బయట మీరు వినే ప్రయత్నం చేయండి. 665 పేజీల గురించి హరీష్ రావు ఏం చెప్పిండో ఒకసారి ఈ వీడియో వినండి.
అధ్యక్ష, ఇప్పుడు 650 పేజీల రిపోర్టు. మంత్రి గారు మాట్లాడుతూ ఘోష్ రిపోర్ట్ ఇచ్చాము, విజిలెన్స్ కమిషన్ గురించి మాట్లాడారు, ఎన్డీఎస్ఏ గురించి మాట్లాడారు, తాను కూడా కొన్ని ఆరోపణలు చేశాడు. I should speak on everything. 650 పేజీల్లో ఉన్న ఒక్కొక్క పేజీకి ఒక్కొక్క అక్షరానికి నేను సమాధానం చెప్తాను. We are prepared.
ఇదంతా కూడా బురద జల్లే రాజకీయము. దయచేసి మాకు అన్ఇంటరప్టెడ్ గా, నేను స్టార్ట్ చేయకముందే 2 సార్లు మంత్రి గారు లేశారు. My submission with honourable speaker, రెండు చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నా, డిస్టర్బ్ చేయకండి, మధ్య మధ్యలో మంత్రులకు ఇవ్వద్దు, నాకు కనీసం 2 గంటల సమయాన్ని ఇవ్వాలని మీ సవినయంగా కోరుతా ఉన్నాను.
మీరు మాట్లాడండి, ముందు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి.
విన్నారు కదా, ఇది హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు. 660 పేజీల గురించి ప్రిపేర్ అయ్యి వచ్చినాము, చాలా అద్భుతంగా ప్రిపేర్ అయినాం, మీరు ప్రిపేర్ కాలేదేమో కానీ మేము ప్రిపేర్ అయ్యి వచ్చినాం, కొంత టైం ఇప్పియండి అని చెప్పి ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. తర్వాత హరీష్ రావుకి కేవలం 30 నిమిషాల సమయం మాత్రమే ఇచ్చిరట, 30 నిమిషాలలో కంప్లీట్ చేయండి అని చెప్పి. 660 పేజీలకు సంబంధించినటువంటి రిపోర్టు. ఇంకో ముచ్చట ఏం తెలుసా, ఈ 660 పేజీలకు సంబంధించినటువంటి రిపోర్టు ఈ కాళేశ్వరం చర్చ 4 గంటలకు స్టార్ట్ చేశారు మధ్యాహ్నం. ఈ 4 గంటల కంటే ముందు మొత్తం బీసీకి సంబంధించినటువంటి చర్చ నడిచింది. అంటే బీసీలకు 42% రిజర్వేషన్లకు సంబంధించినటువంటి చర్చ అసెంబ్లీలో నడిచింది. ఇక బీసీలకు సంబంధించినటువంటి చర్చ అయిపోయింది, బీసీ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టింది సీతక్క. అయిపోయినటువంటి తర్వాత కాళేశ్వరం కమిషన్ గురించి దాదాపు 660 పేజీలకు సంబంధించినటువంటి రిపోర్టు అందరికి ఇచ్చారు. ఇటు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు, ఎమ్మెల్యేలకు అందరికీ ఆ రిపోర్ట్ ఇచ్చారు, చదువుకోర్రి ప్రిపేర్ కమ్మని చెప్పి చెప్పారు. కానీ 2 గంటల సమయం మాత్రమే ఇచ్చారు. 2 గంటలకు పూర్తయింది మధ్యాహ్నం అసెంబ్లీ. అంటే బీసీ రిజర్వేషన్కి సంబంధించిన వ్యవహారంలో 4 గంటలకు కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయింది. 2 గంటలలో 660 పేజీలకు సంబంధించినటువంటి రిపోర్టు ఎవరు చదువుతారు? ఎట్లా పాసిబుల్ అవుతుంది? 660 పేజీలకు సంబంధించిన రిపోర్టు 10 పేజీలు తిప్పడానికి టైం అయిపోతుంది, గంట అయిపోతుంది 10 పేజీలు తిప్పనీకే. 2 గంటల సమయం మాత్రమే ప్రతిపక్ష పార్టీ లీడర్లకు అధికార పార్టీ ఇచ్చినారు. అయినా సరే హరీష్ రావు ఆయన ప్రిపేర్ అయ్యి వచ్చిండు కాబట్టి పెద్ద టెన్షన్ లేదు, ప్రిపేర్ అయ్యి వచ్చిండు. కానీ హరీష్ రావుకు కేవలం అర్ధగంట మాత్రమే సమయం ఇచ్చారు, అర్ధగంటలో కంప్లీట్ చేయండి. ఇటు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు పొద్దుగాలు లేస్తే కాళేశ్వరం మొత్తం ఆగమైపోయింది, 1,00,000 కోట్లు నీళ్ళలో మునిగినాయి అని చెప్పి మాట్లాడతారు. మంత్రులేమో అర్ధగంట టైమే, స్పీకర్ సార్ కూడా అర్ధగంట టైమే అంటున్నాడు హరీష్ రావుకు అసెంబ్లీలో. అర్ధగంటలో కంప్లీట్ చేయండి. అర్ధగంటలో ఎట్లా కంప్లీట్ అవుతుంది? 1,00,000 కోట్ల రూపాయల అవినీతి అన్నప్పుడు మాట్లాడడానికి టైం పడుతుంది. అదే మాట హరీష్ రావు అసెంబ్లీలో చెప్పిండు. 660 పేజీల గురించి టైం 30 మినిట్స్లో కంప్లీట్ చేయమంటున్నారు అని చెప్పి హరీష్ రావు మాట్లాడిండు. ఒక మాట సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. హరీష్ రావు రెండో బయట 30 నిమిషాల గురించి ఆయన ఒక మాట మాట్లాడిండు. హరీష్ రావు ఏం చెప్పిండో ఈ వీడియో చూడండి.
స్పీకర్ సార్, 650 పేజీల రిపోర్ట్ ఇస్తుంది, బయటనేమో తొడలు కొడుతుంది, సవాళ్ళు విసిరుతుంది, ఏ మాట్లాడదాం రాండి కాళేశ్వరం మీద అంట్రీ, మాట్లాడదామా అంటే నువ్వు అర్ధగంటలో ముగించావు పడుతుంది. ఇదేంది అర్ధగంటలో ముగించుడు? ఇంకోటి, మా ఎలియా మినిస్టర్ గారు ఏదో పెద్ద ఫేవర్ చేసినా మొదలు మీకు ఇచ్చిన అంటుందో, నాకేం ఫేవర్ అక్కర్లేదు, మీరే మాట్లాడండి, మీ తర్వాత నేను మాట్లాడతా. I don't want any favour.
చూసిరు కదా, ఇది హరీష్ రావు చెప్పినటువంటి మాట. బయట తొడలు కొట్టిర్రు, మీసాలు మేలేసిర్రు, అది చేస్తాం ఇది చేస్తాం భూకంపం బదలు కొడతామని మాట్లాడి వీడికి వచ్చినాక అర్ధ గంటలో కంప్లీట్ చేయమంటే ఏడవుతుంది? నేను అన్నిటికీ సమాధానం చెప్తా, మస్తు టైం తీసుకుంటా. మీరు 660 పేజీలలో ఉన్నటువంటి ప్రతి అక్షరం నన్ను అడుగురి, నేను చెప్తా. నేను మస్తు ప్రిపేర్ అయినా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రిపేర్ కాలేదేమో కానీ నేను ప్రిపేర్ అయినా అనేటటువంటి మాట రేవంత్ అన్న పాపం షాక్ అయిపోయిండు. రేవంత్ రెడ్డికి చెప్పిండు, సీఎం గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రిపేర్ కాలేదేమో కానీ నేను ప్రిపేర్ అయ్యి వచ్చినా అని చెప్పిండు. ఆ బయట కూడా సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతుంది, అది కూడా వినర్రి,
I'm well prepared ముఖ్యమంత్రి గారు, నేను ఉత్తమని లెక్క రాలేదు, don't worry అధ్యక్ష. ఇకపోతే
వినరు కదా. ఇది హరీష్ అన్న చెప్పినటువంటి మాట. ఉత్తమ్ కుమార్ రెడ్డి అప్పట్లో ప్రిపేర్ అయ్యి రండి అంటే ప్రిపేర్ అయ్యి రాలే, ప్రిపేర్ అయ్యి రాకపోతే ఎందుకు వచ్చిరని చెప్పి కేసీఆర్ మాట్లాడాడు గతంలో. అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. కేసీఆర్ వేరే రకంగా మాట్లాడిందిలే, అది నేను చెప్పలేకపోతున్నా, కానీ ఆ విధమైనటువంటి వ్యవహారం నడిచింది. మూడో బయట కూడా ప్లే అయింది. ఇక తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉద్దేశించి హరీష్ రావు ఒక మాట మాట్లాడిండు, అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు, కాళేశ్వరం అనేది అద్భుతమైనటువంటి ప్రాజెక్టు, సూపర్ ప్రాజెక్ట్ అది అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయింది. హరీష్ రావు అసెంబ్లీలో చెప్పిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈరోజు కాళేశ్వరం మొత్తం ఆగమైపోయింది అని చెప్తున్నాడు. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో ఆయన ప్రతిపక్షంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ అని ఆయనే ఒప్పుకున్నాడు. ఈరోజు కాదని చెప్తున్నాడు. ఆయన వీడియో నేను చూపిస్తా అసెంబ్లీలో అని చెప్పి ట్యాబ్ పట్టుకొని హరీష్ రావు వీడియో చూపించేటటువంటి కార్యక్రమం చేసినప్పుడు స్పీకర్ సార్ ఒప్పుకోలే, స్పీకర్ సార్ మైక్ బంద్ చేసిండు. హరీష్ రావు ఏం మాట్లాడిండో ఈ నాలుగో బయట కూడా చూడుర్రి.
వెంకన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, హరీష్ రావు గారు మీరు సబ్జెక్ట్ మాట్లాడండి, మాట మార్చొద్దు అన్నారు. మాట మార్చుడు కోమటిరెడ్డి వెంకన్నకు అలవాటు ఉంటుంది తప్ప నాకు ఉండదు. విషయం చెప్పాలి. మీరు అనుమతిస్తే అధ్యక్ష, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద మాట్లాడిన వీడియో తెచ్చాను. ఒక్క నిమిషం ఆ వీడియో చూపిస్తాను. అరే ఇదే వెంకటరెడ్డి గారు ఈ చరిత్రలో కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్టు లేనే లేదు అని వెంకటరెడ్డి గారు మాట్లాడారు.
చూసిరు కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఉద్దేశించి ట్యాబ్ పట్టుకొని వీడియో చూపిద్దాం అనుకుంటే చూపియలే, చూపియొద్దట, అలాంటి వీడియోలకు పర్మిషన్ లేదట చెప్తున్నారు అసెంబ్లీలో. ఇదో పెద్ద కథ. తర్వాత వెల్ ప్రిపేర్డ్, నేను చాలా అద్భుతంగా ప్రిపేర్ అయ్యి వచ్చినా అని చెప్పి హరీష్ రావు చెప్పినటువంటి మాట. అంటే అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన వ్యవహారంలో చాలా అద్భుతంగా ప్రిపేర్ అయినా, నేను మీలాగా కాదు చాలా మంచిగా ప్రిపేర్ అయ్యి వచ్చినా అని కూడా హరీష్ రావు చెప్పిండు. వీలైతే ఆ బయట కూడా ప్లే చేస్తా, ఒకవేళ అది లేకపోతే మనం థర్డ్ పేజీకి సంబంధించినటువంటి వ్యవహారానికి వెళ్దాం. రైట్గా హరీష్ రావు ఇంకో మాట చెప్పిండు అసెంబ్లీలోనే, రేవంత్ రెడ్డి ఫస్ట్ పేజీ చదివిండు. కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుకు సంబంధించిన వ్యవహారంలో ఫస్ట్ పేజీ చదివి మొత్తం కమిషన్ ఈ రిపోర్ట్ ఇచ్చింది, ఆగమైపోయింది, కేసీఆర్ వల్లనే మొత్తం 1,00,000 కోట్లు ఖతమైపోయింది, అక్కడ ప్రాజెక్టు కొట్టొద్దని నిపుణులు చెప్పినా కేసీఆర్ వినలేదు, కేంద్ర ప్రభుత్వం నుండి పర్మిషన్లు వచ్చినా సరే ఆ కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చి అక్కడ అసలు చేయొద్దు అది ఇది అని చెప్పినా కూడా కేసీఆరే అతలాకుతలం చేసిండు, 1,50,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండు, ఇంకా 60,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది, మనం కట్టాలి, కాళేశ్వరం అనేది బోగస్ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు మొత్తం ఆగమైపోయిందని చెప్పి రేవంత్ రెడ్డి ఫస్ట్ పేజీ చదివి కన్ఫర్మేషన్ ఇచ్చిండు. హరీష్ రావు కోపమో చేంజ్ చేసింది తెలుసా? రేవంత్ రెడ్డి ఫస్ట్ పేజీ చదివే మొత్తం కాళేశ్వరం కూలిపోయింది అంటున్నాడు, థర్డ్ పేజీ చదవండి, థర్డ్ పేజ్ ఓపెన్ చేస్తే మీకు అసలు కథ అర్థమవుతుంది, థర్డ్ పేజ్ ఓపెన్ చేయండి ముఖ్యమంత్రి గారు అని చెప్పి హరీష్ అన్న చెప్పినటువంటి మాట. ఫస్ట్ ఈ వీడియో చూడుర్రి, తర్వాత మాట్లాడదాం.
ముఖ్యమంత్రి గారు మసిబూసి మారేడుకాయ చేయడంలో ఆయన సిద్ధహస్తుడు, I appreciate. అయితే ముఖ్యమంత్రి గారు ఉమాభారతి గారి లెటర్ పేజ్ 3 ఓపెన్ చేయండి, I read out. ముఖ్యమంత్రి గారు ఏమన్నాడు? ఉమాభారతి గారు లెటర్ రాసిండ్రు, హరీష్ రావు గారు ఎండార్స్ చేసిండ్రు, నీళ్లు ఇచ్చేసిండ్రు, అనుమతి వచ్చేసింది అన్నాడు. ఉమాభారతి గారు రాసిన లెటర్ ఇది, నా దగ్గర కూడా ఉంది. పేజ్ 1 మీరు చదివిండ్రు, పేజ్ 3 నేను చదువుతా, కొద్దిగా మీరు కూడా చదువుకోండి. పేజ్ 3 పారాగ్రాఫ్ 3 ఉమాభారతి గారు రాసిన లెటర్ ఇది, వారి సంతకం ఉంది, ఎంబ్లం ఉంది. In case there arises a need for release of ecological flows as one of the condition in general being imposed nowadays by MOEF, wherein 30% monsoon flows, 25% non-monsoon, 20% lean season corresponding to 75% dependable year is being advocated to be released. Under such circumstances, the proposed diversion of 160 TMC of water may not be available for utilizations. The strategy to meet out planned utilizations under such circumstances need to be clarified. Uma Bharti గారు రాసిన మొదటి పేజీ, ఆ కమిషన్ మొదటి పేజీ చదివింది కానీ మూడో పేజీ చదవలేదు కనుకనే ఆ కమిషన్ తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఆ ముఖ్యమంత్రి గారు కూడా మూడో పేజీ చదవకుండా మొదటి పేజీ చదివి ఈ సభను తప్పుదో పట్టించినందుకు ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇంకో మాట.
చూసిరు కదా, ఇది హరీష్ అన్న చెప్పినటువంటి మాట థర్డ్ పేజీ గురించి. థర్డ్ పేజీ చదవండి అని చెప్పి థర్డ్ పేజ్ చదివిండు. నేను మీకు స్క్రీన్ మీద కూడా థర్డ్ పేజీకి సంబంధించిన వ్యవహారంలో పెడతా. ఈ థర్డ్ పేజ్ వచ్చిన తర్వాత పీసీ ఘోష్ ఇచ్చినటువంటి ఈ రిపోర్టు తప్పుడు రిపోర్టు, అసెంబ్లీని తప్పుదో పట్టించినటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి అని చెప్పి హరీష్ అన్న మాట్లాడినటువంటి మాటలు అద్భుతంగా మాట్లాడినండి. రఫ్ ఆడించండి. నేను అసెంబ్లీ మొత్తం షేక్ అయిపోయింది హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు చూసినాక. ముఖ్యమంత్రి చూస్తలేడు, మంత్రి చూస్తలేడు, కథ చూస్తలేడు, దంస్తనే ఉన్నాడు, రఫ్ ఆడిస్తూనే ఉన్నాడు నిన్న. తర్వాత హరీష్ అబౌట్ పొంగులేటి, హరీష్ రావు పొంగులేటి గురించి మాట్లాడిండండి. ఇది అసలు నేను వేరే వీడియోలో చేద్దాం అనుకున్నది, కానీ దీంట్లోనే కంక్లూడ్ చేస్తున్నా. హరీష్ రావు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గురించి చెప్పిండు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి తన ట్విట్టర్లో తను పెట్టుకున్నాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెట్టుకున్నటువంటి ఆ ట్విట్టర్లో ఆయన పెట్టుకున్నటువంటి ట్వీట్స్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక పేపర్ కూడా యాడ్ ఇప్పించిండు. కాళేశ్వరం అనేది చాలా పెద్ద ప్రాజెక్టు, అద్భుతమైన ప్రాజెక్టు, కేసీఆర్ అద్భుతమైన ప్రాజెక్టు కడుతున్నాడని చెప్పిండు. హరీష్ రావు మాట్లాడి హరీష్ రావు మాటలకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చిండు. తర్వాత అసలు నేను ఏ మీటింగ్లో లేను, ఏ సభలలో లేను అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు. ఒక వీడియో నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వ్యవహారంలో నేను నాకు అవసరం అనుకుంటే సపరేట్ వీడియో కూడా చేస్తా పొంగులేటికి సంబంధించి. ఫస్ట్ ఈ వీడియో చూడండి.
సార్, ఇప్పుడు సీతారామ ప్రాజెక్ట్ గురించి మాట్లాడినారు. మరి సీతారామ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసినప్పుడు కేసీఆర్ గారు పక్కనే ఉన్నారు కదా వారు he was very much presence in that meeting. So
మాయ మాటలు, మాయకథ, రోజుకొక డ్రామా చేసే స్వభావం కాదు. మీరు విజువల్స్ తీసుకోండి. మీరు సీతారామ ప్రాజెక్టు చేసేటప్పుడు మీ పార్టీలోనే నేను లేను. ఏం మాట్లాడుతున్నారు? మళ్ళీ చెప్తున్నా, మీరు ఏ ప్రాజెక్టు కట్టినా మీరు గుండె మీద చేసుకొని, మీరు గుండె మీద చేసుకొని చెప్పండి హరీష్ రావు గారు. ఏదైతే ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అక్కడ ఏదైతే ఆ కంప్యూటర్ ఆపరేటర్ చూపించే బొమ్మని గూగుల్ చూపించి మీరు డిజైన్లు చేశారే తప్ప తెలంగాణ ప్రజల కష్టాలు, తెలంగాణ ప్రజల సొత్తుని కాపాడాలనే ఉద్దేశంగా మీరు కూడా మాట్లాడే ఆ రోజు అవకాశం మీకే లేదు.
చూసిరు కదా, హరీష్ రావు పొంగులేటి గురించి చెప్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏ అసలు నేను కానే కాదు గట్లెట్లా మాట్లాడతారు అని చెప్పిండు. ఇవన్నీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు కదా ఈ వీడియోలో. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసలు రియాలిటీ మీకు చూపిస్తా ఇంకొక వీడియో. ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అబద్ధం మాట్లాడుతుంటే అసలు నిజం ఇటు సైడ్ బాక్స్లో వస్తుంది. అబద్ధం వర్సెస్ నిజం. ఇటు యాడ్స్ ఉంటాయి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే ట్విట్టర్లో పెట్టుకున్నటువంటి ట్వీట్స్ ఉంటాయి, ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నటువంటి అబద్ధం ఉంటుంది. ఈ వీడియో చూడండి.
మిడిమిడి జ్ఞానంతో సగము చదివి ఇందాక ఏం మాట్లాడారు? సీతారామ ప్రాజెక్ట్ అప్పుడు మీరు పేపర్ యాడ్ అన్నారు. ఇప్పుడు ట్విట్టర్లోనట కాళేశ్వరం అద్భుతంగా కట్టారు హరీష్ రావు గారు కాదు కాళేశ్వరరావు గారు అని చెప్పారని అన్నాడు కదా. ఈ స్టోరీలు పుక్కిడి పురాణాలు చెప్పి తడిబట్టతో తెలంగాణ ప్రజల గొంతు కోసి నానా రకాలుగా 1,00,000 కోట్లు ఎలా దోచుకున్నదో మా వెంకన్నని అడిగితే చెప్తాడు. అంటే ఒకదానికొకటికి సంబంధం లేకుండా, ఒకదానికొకటి సంబంధం లేకుండా ఇందాకనా సీతారామ ప్రాజెక్ట్ అన్నారు, ఇప్పుడు కాళేశ్వరం ఓపెనింగ్ అన్నారు, లేకపోతే మీరు మా పార్టీలో ఫౌండేషన్ స్టోన్ లోతున్నారు. మీ పార్టీ ఏంటో, మీ చరిత్ర ఏంటో, మీ కథ ఏంటో, మీరు గూగుల్లో మ్యాపులు తీసి లక్షలాది కోట్ల ప్రాజెక్టులు మీరు డ్రాయింగ్లు ఏంటో, 1,00,000 కోట్లు ఎట్లా కొల్లగొట్టాలో మీ స్కెచ్ ఏంటో కమిషన్ చెప్పింది, ఎన్డీఎస్ఏ చెప్పింది, విజిలెన్స్ రిపోర్ట్ చెప్పింది. ఇంకా రాబోయే రోజుల్లో వచ్చే చరిత్ర కూడా ఉంటుంది అధ్యక్ష.
చూసిరు కదా, పొంగులేటి సీనన్న పచ్చి అబద్ధం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే ఆ వీడియో మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేసిన. తర్వాత జూపల్లి కృష్ణారావుకు సంబంధించినటువంటి ఆయన మాటలు, ఆయన ఏం మాట్లాడిండో మీరు వీడియో చూస్తున్నా మీకు క్లారిటీ వస్తుంది. జూపల్లి కృష్ణారావు మాట్లాడిండు కాళేశ్వరం సంబంధించిన కమిషన్ గురించి, ఆ ప్రాజెక్ట్ గురించి. జూపల్లి కృష్ణారావు గారికి చాలా అద్భుతమైనటువంటి కౌంటర్ ఇచ్చిండు హరీష్ రావు. మామూలు కౌంటర్ కాదు, భయంకరమైనటువంటి కౌంటర్ ఇచ్చిండు. జూపల్లి అసలు నోరు మెదపలేకపోయిండు. ఈ వీడియో కూడా చూడండి.
నేను సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కల ఆ లెక్కల జోలికి నేను పోవలేదు. సింపుల్ గా ఇక్కడ తుమ్మిడిహెట్టి ప్రాణహిత వచ్చి ఇక్కడ కలుస్తా ఉంది మేడిగడ్డ దగ్గర. ఈ లెంత్ అనేది it is hardly not even 30-40 kilometers. ఏ ఒక్క ఉపనది వచ్చి కూడా ఇది కలవడం లేదు. ఎక్కడికి వెళ్ళి నీళ్లు వస్తాయి పైకి వెళ్ళి? అసలు పాయింట్ ఏమని చెప్పంటున్నా.
తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డ అంతా 20-30 కిలోమీటర్లే ఉంటదన్నారు. పాపం వారికి ఐడియా ఉండకపోవచ్చు. తమ్మిడిహట్టి చెప్తా, అన్ని చెప్తాను రండి, నాకు టైం ఇప్పి అంతే. I will answer everything. Tummidihatti నుంచి మేడిగడ్డకు 116 కిలోమీటర్లు. It is not 30 kilometers, number 1. Number 2, నీళ్ళు ఎట్లొస్తాయి? మహారాష్ట్ర టెరిటరీ నుంచి ఉన్న క్యాచ్మెంట్, తర్వాత తెలంగాణ నుంచి ఉన్న క్యాచ్మెంట్ చదివి వినిపిస్తా, రాసుకోండి. మహారాష్ట్ర నుంచి చాంకేరి వాగు, మట్టాపూర్ వాగు, ఆహిరి వాగు, అబనపల్లి వాగు, కొల్లపల్లి వాగు, వట్రాల్ వాగు, లంకచెరు వాగు, పోచంపల్లి వాగు, వయంపల్లి వాగు, మేడారం వాగు, కృష్ణాపూర్ వాగు, పెంటిపాక వాగు, తుమ్మాపూర్ వాగు, ఆపెట్ట వాగు, వడ్డెం వాగు, కూకట్పల్లి వాగు. ఇవి 16 వాగులు మహారాష్ట్ర నుంచి వస్తాయి. ఇక తెలంగాణ నుంచి రైట్ సైడ్ తెలంగాణ నుంచి పెద్దవాగు, ఎర్రవాగు, నీల్వాయి వాగు, వట్టివాగు, చెల్మెడవాగు, గొల్లవాగు, రాలివాగు, జైపూర్ వాగు. ఈ అన్ని వాగులు కలిపి 120 టీఎంసీలు అదనంగా మేడిగడ్డ దగ్గర రావడం జరుగుతుంది.
చూసిరు కదా, ఇది జూపల్లి మాట్లాడుతున్నటువంటి మాటలు. జూపల్లి మాటలకు హరీష్ రావు ఇచ్చినటువంటి కౌంటరు. ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఏ వీళ్ళని ఏం మంత్రులు అనాలి, ఏం ఎమ్మెల్యేలు అనాలి, ఏం ఎంపీలు అనాలి, ఏం ఎమ్మెల్సీలు అనాలి, ఏం ముఖ్యమంత్రి అనాలి? ఇగో గిట్ల మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇక రేవంత్ అన్న ఏం మాట్లాడలేకపోయిండు. రేవంత్ అన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా. అసెంబ్లీ మధ్యలోకి వెళ్ళి వెళ్ళిపోయిండు రేవంత్ రెడ్డి. కేరళ వేయండు, కేరళలో ఒక బుక్ ఓపెనింగ్ ఉంటే ఆ బుక్ ఓపెనింగ్కి వేయండు. హరీష్ రావు వర్సెస్ రేవంత్ రెడ్డి. హరీష్ రావుకి ఎంత ఇంపార్టెంట్ పని ఉండి హరీష్ రావు ఆయన బయటికి పోలేదు. రేవంత్ రెడ్డి అసలు అది ఇంపార్టెంట్ పనో కాదో తెలియదు, ఎక్కడో కేరళలోనట ఏదో బుక్ ఓపెనింగ్ ఉంటే అసెంబ్లీ కంటే ఎక్కువ అని చెప్పి ఆ బుక్ ఓపెనింగ్కి వేయండు. ఇంత అద్మానమైనటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు మనకు, మన తెలంగాణ రాష్ట్రానికి. సరే, మనం బ్రీఫ్గా అవన్నీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కానీ నిన్న హరీష్ రావు మాత్రం చాలా అద్భుతంగా మాట్లాడిండు. హరీష్ రావు ప్రజెంటేషన్ కూడా చాలా అద్భుతంగా ఇచ్చిండు. మనం దాదాపు ఈరోజు ఒక 3-4 వీడియోలను డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయాలి. పిన్ టు పిన్ అన్ని వీడియోలు నేను మీకు తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. చూద్దాం ఏం జరగబోతుందో.